పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ఈరోజు పుస్తక సమీక్ష పాలపర్తి హవీలా గారి మాట మన్నించలేరా పైన సలాది భాగ్యలక్ష్మి గారు సమీక్ష చేస్తారు. సలాది భాగ్యలక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. గురువు గారికి పాదాభివందనం. నా మాట వినిపిస్తుందండి?
వినిపిస్తుంది మేడం.
అంటే ఇక్కడ కొంచెం ఎందుకో సిగ్నల్ ప్రాబ్లం అనిపించింది. ఒకవేళ ఎప్పుడైనా మాట వినిపించకపోతే నాకు చెప్పండి.
వినిపిస్తుంది.
నా మాటను కూడా మన్నించండి. సరే, పుస్తక సమీక్షలోకి వచ్చేద్దాం. ఈరోజు నేను చేయబోయే పుస్తక సమీక్ష పాలపర్తి హవీలా గారు రచించిన మాట మన్నించలేరా అనే సామాజిక శతకం. ముందుగా కవయిత్రి పరిచయం. పాలపర్తి హవీలా మన బృందానికి ఏమాత్రం పరిచయం అవసరం లేని తెలుగు కవయిత్రి, మన భావనాప్రియ బృంద వ్యవస్థాపకురాలు, వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలు. ఇంకా చెప్పాలంటే నిజంగా వాళ్ళ కుటుంబం మొత్తం ఉపాధ్యాయుల కుటుంబం. నాకు ఇప్పుడే తెలిసిన విషయం అన్నమాట. ఈ రోజే నేను తెలుసుకున్నాను. వాళ్ళ కుటుంబం అందరూ, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, అక్క, వాళ్ళ భర్త రామకృష్ణ గారు అందరూ ఉపాధ్యాయులే. తన మొదటి గురువైనటువంటి తండ్రి ప్రభావంతో సాహిత్యంపై ఎనలేని మమకారాన్ని పెంచుకున్నారు ఆవిడ. చిన్నప్పటి నుంచే జాషువా గారి పద్యాలు అవి చదివాను అని చెప్పి ఒక సందర్భంలో నాకు చెప్పారు. నిజంగా ఆవిడ పద్యాలు చదువుతూ ఉంటే ఎర్రన శైలి కూడా నాకు కనిపిస్తుంది అనమాట. అంత మంచి భావుకతతో పద్యాలు రాయగలిగేటువంటి గొప్ప నైపుణ్యం తండ్రి దగ్గర, అంటే మొదటి గురువుగా తండ్రిని చెప్పుకోవచ్చు అనమాట. ఆమెకు గల మరో ప్రతిభ ఆవిడ గొప్ప చిత్రలేఖకురాలు. అందుకనే బహుశా చిన్నతనం నుంచి చూసిన అన్ని ప్రకృతి భావచిత్రాలన్నిటినీ మన కళ్ళ ముందు ఈ సాహిత్యంలో సాహిత్య రూపంగా మన కళ్ళ ముందు పేర్చిందనమాట. అందులో చాలా సిద్ధహస్తురాలని చెప్పొచ్చు. అలాగే చక్కని చిక్కని కవిత్వం చెప్పగల భావ కవితా శిల్పి. అక్కడ చిత్రరేఖకురాలు, ఇక్కడ శిల్పి కూడా. ఆమె కవితాధార తేనె ప్రవాహధార అని చెప్పొచ్చు. ఇంకా ఆమెకు ప్రతిభకు తార్కాణంగా చాలా బిరుదులు వచ్చాయి ఆవిడకి. అసలు వాటన్నింటినీ చాలా తృణప్రాయంగా తీసేసుకున్నది. అంటే చిన్న బిరుదు వస్తే చాలు ఎక్కడా లేని గొప్పలకి పోతా ఉంటాం. అలాంటిది అంతకంటే దేశ విదేశాల్లో తనకి మంచి గుర్తింపు వచ్చినటువంటి సందర్భాలు ఎన్నున్నా కానీ అవన్నీ చాలా తృణప్రాయంగా చూస్తుంది అనమాట. అందుకే ఈ శతకాన్ని అంత ఆత్మవిశ్వాసంతో రాయగలిగింది. అలాగే సాహిత్యాన్ని ఇష్టపడే వాళ్ళకి ఆ సాహిత్యాన్ని చేరవేయడంలో కూడా ఆవిడ ఎంత ఖర్చు అయినప్పటికీ అస్సలు వెనకాడదనమాట. ముందు నేను పరిచయమైన కొత్తలోనే నాకు బోల్డ్ పోస్టల్ ఖర్చులు భరించి మరీ పుస్తకాల్ని నాకు పంపించింది. నాలాంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారని నేను తెలుసుకున్నాను అనమాట. అందుకనే ఆ సాహిత్యాన్ని ఇష్టపడే వాళ్ళకి సాహిత్యాన్ని చేరవేయడంలో ఎంత ఖర్చు అయినప్పటికీ అస్సలు వెనకాడదు. అంతటి గొప్ప ఔన్నత్యాన్ని వెలకట్టలేదు సరస్వతీదేవి. అందుకే ఆ ఔన్నత్యాన్ని వెలకట్టలేక ఔన్నత్య అనే కూతుర్నే కూతురు రూపంలో ఇచ్చేసి ఏదో కొంత రుణం తీర్చుకుందనిపించింది ఎందుకో. ఇంకా అసూయ ద్వేషం ఏమాత్రం లేని గొప్ప వినయ సంపన్నురాలని చెప్పొచ్చు. ఇది నేనేమి గొప్పకో ఏదో దేనికో చెప్పట్లా, మీ అందరికీ కూడా బాగా తెలిసినటువంటి విషయం ఇదంతా. పద్యంలో ఇంత గొప్ప ప్రతిభ ఎలా వచ్చింది ఈవిడికి అని చెప్పి ఆశ్చర్యపోయినటువంటి ఎందరో కవులు పండితులు ఉన్నారు. అంటే కుటుంబ నేపథ్యంలో ఎవరైనా కవులు ఉన్నారా, ఎలా వచ్చింది ఈవిడికి అని చెప్పి అంటే మామూలు కవయిత్రి కాదు, తన ఎంతో భావంతో రాసేటువంటి భావ వ్యక్తీకరణ ఎంత గొప్పగా ఉంటుందో, కాబట్టి ఇంత ప్రతిభ ఈవిడికి ఎలా వచ్చింది అని పెద్దలు కూడా అసూయపడేటువంటి కవయిత్రి అని చెప్పొచ్చు. ఆమె పద్యంలో ఖచ్చితంగా జాషువా ప్రభావం ఉంటుంది. అందుకనే మనందరం లేడీ జాషువా అంటుంటాం, కానీ గురువు గారు చెప్పారు ఆ సందర్భంలో లేడీ జాషువా అంటే జాషువా గారి భార్య అని చెప్పి. అందుకే మనం జాషువా మానస పుత్రికగా అభివర్ణించవచ్చు హవీలా గారిని. ఇక వచన కవితలో అయితే మన గురువర్యులు శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల శ్రీరామ చక్రవర్తి గారి రీతి కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఇంకా ఆయన మాటల్లోనే ఒక చోట చెప్పారు ముందు మాటలో భాగంగా, ఈ కాలం సృష్టించిన కవితా వేషానికి ఒక రూపాన్ని ఇస్తే అదే హవీలా అని చెప్పి గురువు గారితో ప్రశంసను పొందింది. అంటే అంతకంటే ఇంకేం కావాలి? ఈ ప్రశంసను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు గురువుకు మించిన శిష్యురాలు తను అని చెప్పేసి. ఆమె మాట మన్నించలేరా అనే మకుటంతో రాసినటువంటి ఈ సామాజిక శతకం మనిషి మనస్తత్వ చిత్రణకి నిలువెత్తు దర్పణం. ప్రత్యేకించి గురువులు, కవులు, చదువుకున్నటువంటి వ్యక్తులందరి మంత్రాన్ని ఇందులో చక్కగా చూపించారన్నమాట. ఓ పక్కన ప్రశ్నిస్తున్నాను అని చెప్పేసి ఆవిడ చెప్పినప్పటికీ ఈ శతకంలో అభ్యర్థన ఉంది, నిలదీస్తూ హెచ్చరిస్తున్నట్లుగాను ఉంది. అలాగే నిజాన్ని నిర్భయంగా చెప్పేశాను, మీరు నొచ్చుకోకండి, నన్ను మన్నించండి అని చెప్పినట్టుగాను ఉందన్నమాట. సమాజాన్ని, మనుషుల్ని, వాళ్ళ యొక్క స్వభావాన్ని చక్కగా చదివి అవగాహన చేసుకున్నటువంటి హవీలా సమాజం చేస్తున్నటువంటి తప్పుల్ని నిర్భయంగా ఇందులో చెప్పేశారనమాట. దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ముందు పుస్తకానికి ముఖ చిత్రాన్ని చూద్దాం. ఇది ఈ పుస్తక ముఖ చిత్రం. ఈ పుస్తకానికి ముందు మాట రాసింది శ్రీమాన్ సూరం శ్రీనివాసులు గారు, మన గురువు గారు చక్రవర్తి గారు. అయితే ఈ మొదటి పద్యంలోని తన ఏం చెప్పారు అంటే, శ్రీకరంబుగన్ స్రష్ట నాకరంబు విడువకంబూని సత్యముల్నుడువు దాన విజ్ఞులెల్లరు సన్మార్గ విధి నిరింగి మించు గుణముల మాట మన్నించలేరా అని చెప్పేసి ఆవిడ చెప్పారు. అంటే ఇది నేను చెప్తున్నాను కానీ అంటే తన చెప్పేదంతా సృష్టికర్త ఖాతాలో జమ చేసేసింది అని చెప్పి సూరం గారు చెప్పారు. ఇక్కడ నేను చెప్తున్నా కూడా నాకు చెప్పించేది ఎవరు అంటే, నాతో రాయించింది ఎవరు అంటే ఆ సృష్టికర్త చెప్తే నేను రాస్తూ ఉన్నాను, ఆయనే నాతో రాయిస్తున్నారు అని చెప్పేసి విజ్ఞులెల్లరూ దీన్ని తెలుసుకోండి అని చెప్పేసి ఆ గుణముల్ని పెంచుకోండి అనే ఉద్దేశంతో కూడా చెప్పినట్టు అనిపించింది. నా మాటని మన్నించండి అని చెప్పేసి దీన్ని ఫస్ట్ పద్యం చెప్పినప్పటికీ నేను 105వ పద్యంలోకి వెళ్ళిపోతున్నా. ఎందుకంటే దీనికి ముందు మనకు నేపథ్యం తెలియాలంటే అక్కడికి వెళ్ళిపోవాల్సింది. 105వ పద్యం చూస్తే, పలు విధంబుల నొరుల తప్పులను జూపి కఠినముగ విమర్శన సేయ కాదు గాని నరుల మానస చిత్రణం మెరుకపరచ నిజములాడితి మాట మన్నించలేరా. పలు విధాలుగా వేరే వాళ్ళని విమర్శ చేయాలని కాదు, వాళ్ళ తప్పుల్ని చూపించాలని ఉద్దేశంతో దీని శతకాన్ని రాయడం లేదు. అది కఠినంగా విమర్శ చేయాలనే ఉద్దేశం కూడా నాకేమాత్రం లేదు. వాళ్ళ యొక్క మానస చిత్రాన్ని తెలియజేయడం కోసం మాత్రమే ఈ నిజాలన్నిటినీ చెప్తున్నాను, అంతే తప్ప నాకు వేరే దురుద్దేశం లేదు అని చెప్పేసి ఆవిడ అక్కడ సవినయంగా మనవి చేసుకున్నట్టు అనిపించింది. అంటే ఇంకొక విషయాన్ని ఆ తర్వాత పద్యంలోనే 106వ పద్యంలోనే మళ్ళీ ఇంకొక విషయాన్ని చెప్పారు. అదేంటో మనం చూద్దాం. కప్పి ఉంచిన నివురున నిప్పులగును, విప్పి చెప్పిన అది ఎంత తిప్పలగును, ఇటుల తలచుచు తాంబూలమిచ్చి విడితి ఎంచి తుదకు నా మాట మన్నించలేరా. అలా అని చెప్పి నేను చెప్పలేకపోయాను, ఎవరికి నిజాలు చెప్పలేకపోయాను. అలా కప్పి ఉంచేస్తే ఏమవుతుంది? నివురు కప్పి నిప్పైపోతుంది. ఎవరో చెప్పకపోతే తప్పు ఎవరు ఎలా తెలుస్తుంది? కాబట్టి కప్పి ఉంచేస్తే నివురు కప్పిన నిప్పైపోతుంది. అలా అని చెప్పి విప్పి చెప్తే నాకే అది తిప్పలవుతుంది అన్నమాట. ఏంటి యథార్థవాది లోక విరోధి అన్నట్లుగా చెప్తే శత్రువుని అయిపోతాను అని చెప్పేసి నిజాలు నిర్భయంగా చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ఇందులో ఒక పద్యంలో చెప్పారు. సోక్రటీస్, యేసు మొదలైన వారు పరిస్థితిని కూడా అందులో గుర్తు చేయడం జరిగింది. నేను కూడా అలా శత్రువుని అయిపోతానేమో అని చెప్పి భయపడింది. భయపడినట్లు చెప్తూనే ఇంకో విషయం చెప్పింది. ఏంటి? ఏదైతే అదైంది, ఇటుల తలుచుచూ అనుకున్నాను కానీ తాంబూలం ఇచ్చితి అని చెప్పి, అంటే తాంబూలాలు ఇచ్చాను తన్నుకు చావండి అని చెప్పేసి కన్యాశుల్కంలో చెప్పినటువంటి సందర్భం గుర్తొచ్చింది. అంటే ఇంక నేను చెప్పేయాలని నిశ్చయించుకున్నాను అని ఆ నిశ్చయాన్ని చక్కగా మంచి పదాన్ని ఉపయోగించి చెప్పారు హవీల. ఇంకా ఇందులో చాలా సామాజిక శతకం అని చెప్పేసి చెప్పారు. చాలా సామాజిక అంశాలు ఉన్నాయి. ప్రత్యేకించి కవులు మనందరం తెలుసుకోవాల్సినటువంటి ఎన్నో విషయాలు ఇందులో ఉన్నాయి. మనందరం ఖచ్చితంగా చదివి తీరాల్సినటువంటి పుస్తకం. ప్రత్యేకించి ఉపాధ్యాయులు, గురువులు, కవులు, మిగతా వ్యక్తులు నీతి శతకానికి సంబంధించింది కాకపోయినా ఇలా ఇందులో చాలా నీతులు ఉన్నాయి. వాళ్ళందరికీ తెలియాల్సిన దానికంటే ఎక్కువ మనకి మాత్రమే తెలియాల్సిన విషయాలు ఇందులో ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే ఎంత నిశితంగా ఆవిడ పరిశీలించారో ఉపాధ్యాయుల్ని, ఆవిడ వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలు కాబట్టి ఖచ్చితంగా ఆ సూక్ష్మ పరిశోధన అనేది బాగా చేసి ఉంటారు. అలాగే ఆవిడ కవయిత్రి కాబట్టి కవుల్ని, గురువుల్ని అతి దగ్గరగా సమీపంగా చూసుంటారు కాబట్టి వాటన్నింటినీ చక్కగా ఇందులో పొందుపరిచారు. వాటన్నింటినీ మనం చదివి మనం అవగాహన చేసుకుని మనలో ఏదో కొంచెం మార్పు వచ్చి మనలో ఆ అసూయాద్వేషాలు పోయి మనం అంటే అది ఇది ఒక సామాజిక దర్పణంలా ఉందని చెప్పాం కదా, మన లోపాలని మనం గ్రహించి మారగలిగితే అంతకంటే గొప్ప విశేషం ఏమీ ఉండదు. కాబట్టి ఇందులో మిగిలినటువంటి పద్యాలు నిజంగా ఏ పద్యము ఎక్కువ ఏ పద్యం తక్కువ అని చెప్పడానికి లేదు, అన్ని పద్యాలు చాలా చాలా గొప్పగా ఉన్నాయన్నమాట. అంత గొప్ప పద్యాలు విశ్లేషించడానికి నాకు వయసు సరిపోదు, అంత పరిణితి లేదు. ఆవిడ వయసుతో పోలిస్తే నా వయసు పెద్దదే అయినప్పటికీ తన జ్ఞాన వయోవృద్ధురాలని చెప్పొచ్చు అనమాట, జ్ఞానంలో, కవిత్వంలో, ఆ విషయంలో. సరే, ఇక్కడ 8వ పద్యాన్ని చూద్దాం. నగలు వాహనాదులు పై సొబగుల కొరకు సిరులు ఎన్నియో దార పోసెదరు కాని పేదయంగల్ల కూరల బేరమడగ ఎందరో లేరే మాట మన్నించలేరా. మనం పెద్ద పెద్ద షోరూమ్లకి వెళ్ళి బోల్డ్ కొంటాం, వాటన్నింటినీ బేరమాడి కొనలేం. అవి ఫిక్స్డ్ రేట్, అవి ఎంత ఉంటే అంత ఖచ్చితంగా తెచ్చేసుకుంటాం. బోల్డ్ వాటికి బోల్డ్ డబ్బుల్ని వెచ్చిస్తాం. కానీ అదే పేదవాళ్ళు ఇంటికి తీసుకొచ్చేటువంటి తట్టా బుట్టల్లో లేకపోతే రోడ్డు అంగళ్ళ దగ్గర ఉన్నటువంటి చిన్న వ్యాపారస్తుల దగ్గర మాత్రం ఇవి 100కి 4 ఇవ్వవా, 100కి 2 ఇవ్వవా అని చెప్పి మనం చాలా బేరాలు ఆడుతూ ఉంటామని చెప్పేసి ఆ విషయాన్ని ఇక్కడ, అంటే ఇది ఎక్కువ ధనవంతులే చేస్తారు అనే విషయాన్ని ఇక్కడ చెప్పింది అనమాట. మనం ఖచ్చితంగా అర్థం చేసుకుంటే ఇంకొకసారి ఇలా బేరం అడిగేటప్పుడు ఖచ్చితంగా తన మాట గుర్తొస్తుంది. అలా 10వ పద్యాన్ని అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. కొసరు చుందురు పైసైన విసరబోక పట్టెడంత దానం ఇచ్చి పుట్టెడనుచు వింత తత్వాలు కల్గుడాంబికులు లేరే నిజమిటుల పల్క మాట మన్నించలేరా. పైగా కొసరుతూ ఉంటారు, కొంచెం కూడా డబ్బులేమి విసరకుండా పట్టెడన్నా కూడా దానం ఇవ్వనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంచెం చేస్తారు, ఆ కొంచెం చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంకా ఇంత చేసి వాట్సాప్ స్టేటస్లో అంత అని పెట్టుకుంటూ ఉంటారనమాట. నిజానికి కుడి చేతికి చేసినటువంటి సహాయం ఎడమ చేతికి తెలియకూడదు అనేటువంటి తత్వాన్ని కూడా మర్చిపోయి ఇంత చేసి అంత చాటంతా చేసుకుంటా ఉంటారు ఇప్పుడు ప్రజలు. కాబట్టి వాటన్నింటినీ మనం గ్రహించాలి అనే ఉద్దేశంతో ఈ పద్యాన్ని రాశారు. అలాగే కవివరులు కవిచంద్రులు కవివరేణ్య సుకవి వర కవీశ్వరులు తోచుదురు గాని కవులు కనరారె నేడు మా కలిమి ఎంత మించిపోయెను మాట మన్నించలేరా. అంటే ఇక్కడ ఎంత చక్కగా చమత్కరించారు. ఎక్కడ చూసినా కవివర్లే ఉన్నారట, కవిచంద్రులు ఉన్నారు, కవి వరేణ్యులు, సుకవులు, అంటే వీళ్ళందరూ బిరుదులు తగిలించేసుకుని ఉన్నారు. నిజానికి కవులు ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పి ఎంత చక్కని విషయాన్ని చెప్పారు. అంటే ఈ మిగతా వాళ్ళందరూ ఒకసారి సమాలోచించుకోవాలన్నమాట. కొన్ని కొన్ని వార్తాపత్రికల్లో చూస్తా కవిత్వం అందులో ఎక్కడ ఏ కవిత్వం కనిపించదు. చాలా గొప్ప కవి అని చెప్పి, శ్రీశ్రీ వారసుడు అని చెప్పి, అభినవ శ్రీశ్రీ అని చెప్పి అలా రకరకాల బిరుదులు వాళ్ళంతటా వాళ్ళే పెట్టుకుంటారో అసలు ఎవరైనా ఇస్తున్నారో నాకు తెలియదు. అవి నాకు నవ్వొచ్చి గురువు గారికి పంపిస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఈ పద్యం చదవగానే నాకు అదే గుర్తొచ్చింది, వెనకాల చాలా కవివరులు అని చెప్పేసి. నిజంగా ఇది మనందరం ఆలోచించదగినటువంటి పద్యం. ఇంకా తర్వాత 12వ పద్యాన్ని చూస్తే, పసితనాన శత్రువులన్న అసలెరుగము పెక్కురగుదురు వారలే విద్యలెదుగా కాకరలు చదువంగనౌ కీకరులుగా నిజమిదియే కాది మాట మన్నించలేరా. అంటే మనకి పెరిగే కొద్దీ అసూయ ద్వేషాలు పెరుగుతూ ఉన్నాయి, ఆ వాటిని తగ్గించుకోండి. చదువు అంటే చదువు పెరుగుతుంది అంటే సంస్కారం ఇంకెంత పెరగాలి, ఆ సంస్కారం అనేది తగ్గిపోతుంది. అలా తగ్గకుండా మీరు మీ సంస్కారాన్ని గ్రహించండి అని మనకి గుర్తు చేస్తూ చెప్పినటువంటి చక్కని పద్యం ఇది. ఈ శతకంలో ప్రతి పద్యం ఒక్కొక్కటి ఒకదానికొకటి పోటీ పడుతూ ఉన్నాయి. ఇక్కడ 42వ పద్యంలో చూస్తే భగవద్గీతలో మొదటి శ్లోకమైన మామక పాండవాశ్చ అనే పద్యం గుర్తొస్తుంది అనమాట. భాష గొప్పది గొప్పది భావనము, దైవ భక్తియు గొప్పదై తన రుచున్న మనసు తన నుండి మన వైపు మరలకుంట నీతి కాదన్న మాట మన్నించలేరా. ఇక్కడ మన అనే అంటే ఇదంతా గొప్పది, నాది అనేటువంటి భావన చాలా గొప్పది. అదంతా మనకి నా భాష, నా దైవం అని చెప్పేసి అనుకుంటాం. ఆ మన అనే దాని నుంచి, తన నుంచి మన వైపుకి ఎందుకు మరలట్లేదు మనసు అనే విషయాన్ని ఇక్కడ, అది నీతి కాదు నిజానికి, అలా మరలాలి, అందరిది మన అనే ఇది ఉండాలి అని చెప్పేసి నాది అనే స్వార్థం ఉండకూడదు అనే విషయాన్ని మొత్తం భగవద్గీత సారాంశం అంతా ఒక్క పద్యంలో చూపించింది తన. అలాగే 90వ పద్యంలో చూస్తే, పద్యమాలించి తలలూచి బలి బలి అని కావ్యము పఠించి ఎదగృంది ఘనత నుంచి చేరి కులము పేరడుగ సంస్కారమే అని ఎదురు ప్రశ్నించు మాట మన్నించలేరా. అంటే ఇక్కడ నా కవిత వధూటి నెగాదిగా చూచి అనే పద్య భావం స్ఫురిస్తుందన్నమాట. ఖచ్చితంగా అప్పటి 150 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితులే ఇప్పటికీ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అదే విషయాన్ని ఇక్కడ చక్కగా చెప్పారు. అదే భావాన్ని ఎందుకు స్ఫురించారా అని నాకు అనిపించినప్పుడు అప్పటి పరిస్థితులు ఇప్పటికీ ఏమాత్రం మార్పు చెందలేదు కాబట్టి అదే భావాన్ని స్ఫురించేలాగా రాశారు ఆవిడ. ఇక 53వ పద్యాన్ని, వెండి కుందుల దీపముల్ వెలుగుగాత మంత్రముచ్చైశ్వరంబునమనెడుగాత భక్తి మదిని లేని భజన ముక్తి నిడదటంచు పలికిన మాట మన్నించలేరా. ఎంత గొప్పగా నీ ఉన్నతిని, నీ దర్పాన్ని, ధనాన్ని చూపించుతూ నువ్వు వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చేయొచ్చు, గొప్ప గొప్పగా వల్లె వేస్తూ పద్యాలు కానీ లేకపోతే ఇంకా వేదం కానీ ఏదైనా సరే గట్టిగా చదువుతూ చెప్పొచ్చు. కానీ నిజానికి అవేమీ అవసరం లేదు. భగవంతుడికి కావాల్సింది నిజమైనటువంటి భక్తి, మంచి మనసు. నువ్వెంత భజన చేసినా గట్టి గట్టిగా పెద్ద పెద్ద మైకులు పెట్టి ఎంత చేసినా ఉపయోగం లేదు, అదంతా ముక్తి నీడదు. మంచి మనసు ఉండాలి. ఆ మంచి మనసుతో ఆ భక్తితో ప్రకటించాలి భగవంతునికి నివేదన అనేది అనే విషయాన్ని ఎంత చక్కగానో ఇందులో తెలియజేశారు హవీల. అలాగే 55వ పద్యం. ఒకట వేదిక నెక్క కోరిక కలుగగా వారు గుర్తింపకున్నను పైకి తనను పిలువ వలదంచు మున్ముందే పలుకు తెలివి మించదగదన్న మాట మన్నించలేరా. వాడికి వేదిక నెక్కాలి అని చెప్పి కోరిక, కానీ తన్ని పైకి మాత్రం తన్ని గుర్తించలేదని లోపల కనిపించినప్పటికీ పైకి ఏమని చెప్తాడు, నన్ను మాత్రం పైకి పిలవకండి అని చెప్పి మాట వరుసకి మొహమాట అన్నట్టు చెప్తూ ఉంటారు. తెలివిగా ముందే నన్ను పైకి పిలవండి అని చెప్పడానికి ఇండైరెక్ట్ గా నన్ను పిలవకండి అని చెప్తారట. ఎంత చక్కగా వ్యంగ్యంగా చెప్పారో ఈ పద్యంలో. అది నాకు వెంటనే నవ్వొచ్చేసింది అనమాట పద్యం చదవగానే. ఇంకొకటి 59వ పద్యంలో, నాడు కవి కనులకు కానరాడు కాని వాని కవిత రుచులు జగద్వ్యాప్తములగు కవి వెలుగు నేడు కవితలు కానపింపవంచు నిజమాడ మాట మన్నించలేరా. నిజంగా అప్పటి కవులు ఎవరో మనకి తెలియదు, మనం చూడలే, కానీ కళ్ళ ముందు అవన్నీ ఆ కవితల్ని మాత్రం మనం విన్నాం, తెలుసుకున్నాం, అబ్బో అంత గొప్ప కవి అని చెప్పేసి. ఇప్పుడు విచిత్రం ఏంటంటే కవులు కనిపిస్తున్నారు, ఆ కవితలు మాత్రం తెలియడం లేదు, కనిపించడం లేదు. కవితలు కనిపించడం అంటే అది కవితాత్మకంగా రాయడం లేదు వాళ్ళు అని చెప్పి ఇందులో కూడా వ్యంగ్యంగా చెప్పారు. మనందరం చక్కగా తెలుసుకోవాల్సినటువంటి పద్యాలు ఇవి. ఇంకొకటి మనందరం చేసే తప్పు, ఇందులో నాకు భాగం ఉందేమో నాకు తెలియదు. ఈ 60వ పద్యాన్ని చూద్దాం ఒకసారి. నిమ్మి వ్రాసిన పద్య పాదములన్నీ సవరణల మార్చబడినంత కవిత ఘనత మకుట శేషమే యగుగాని మనది కాదటంచు నిజమాడ మాట మన్నించలేరా. మకుట శేషమే మిగులుతుంది, మిగిలినంతా మార్పులకి గురవుతుంది. ఆ విషయాన్ని కాదంటారా అని చెప్పి నేను చెప్పే మాటని మన్నించండి అని చక్కగా చెప్పారు. ఎంతో ప్రేమతో రాస్తూ ఉంటాను. నిమ్మి వ్రాసిన పద్య పాదములని మార్చకపోతే ఏమైనా అనుకుంటారేమో, ఆ సవరణలతో మార్చేస్తూ మార్చేస్తూ ఉంటే మన భావం కనిపించదు. ఒక్కొక్కసారి ఆ మకుట శేషమే మనది అని చెప్పేసి అనిపిస్తుంది. ఖచ్చితంగా అది మనందరం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం.
అలాగే 73వ పద్యం. పెరుగు తోట కూరను కల్గు పెరుగు పగిది, నేతి బీరలో తేరిన నెయ్యి రీతి, తరచ నేటి కైతల కవిత్వము లేదటంచు, నిజము మాటల నిజమాడ మాట మన్నించలేరా. పెరుగు తోటకూరలో పెరుగు కనిపిస్తుందా? మనకి కనిపించదు. నేతి బీరకాయలో నెయ్యి కూడా కనిపించదు. అలాగే నేటి కవితల్లో కవిత్వం మాత్రం కనిపించట్లేదు. దొంతర్ల కొద్దీ దొంతర్ల కొద్దీ మాత్రం కవిత్వ అంటే పుస్తకాలు మాత్రం వెలువడిపోతున్నాయి, అందులో కవిత్వం మాత్రం ఉండడం లేదు. ఇలాంటి చక్కని మన కవులకి సంబంధించినవే చాలా ఉన్నాయి. నేను వాటన్నింటినీ ఇక్కడ వెలిబుచ్చడం అనేది అసాధ్యం అన్నమాట. ఇచ్చిన సమయంలో, నాకున్న సమయంలో కూడా అది అసాధ్యం. ప్రతి పద్యం చెప్పాను కదా, అనర్ఘరత్నం అనే చెప్పొచ్చు. ఈ నిశిత పరిశీలన తనకి ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నా, నిజంగా ఈవిడ సైన్స్ ఉపాధ్యాయురాలు కదా, సో తన కళ్ళే సూక్ష్మ దర్శనమేమో, అందుకని తన ఆ కళ్ళతో మొత్తం సమాజాన్ని అంతా అక్ష సూక్ష్మ దర్శనంతో పరిశీలించింది. అందుకే ఇంత గొప్ప శతకాన్ని మనందరికీ ఇచ్చి ఆ శతకంతో మనందరినీ అలరించింది. అందుకే ఈ శతకంలో ప్రతి పద్యం ఒక భావస్ఫోరకమై మణిస్ఫటికమై మెరుస్తుండగా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరి ప్రతిబింబం అందులో ద్యోతకం అవుతుంది అనమాట. కాబట్టి మనం అందరం ఆ అర్థంలో చూసుకోవాలి, మన లోపాల్ని మనం స్పష్టంగా గమనించి ఆ లోపాల్ని సరిదిద్దుకోవాలి. ఆ విషయాన్ని తన సరి చేసుకోమని, తన మాటని మన్నించమని చెప్పి చెప్తోంది. తన మాటని మీరందరూ కూడా తప్పక మన్నిస్తారని ఈ చక్కటి సమయాన్ని నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ నేను అలరించానో లేదో, ఒకవేళ అలరించలేకపోతే నన్ను కూడా మన్నిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం. చాలా అద్భుతమైనటువంటి హవీలా మేడం గారి పద్యాలు ఏ విధంగా ఉంటాయో మనకు తెలిసిందే. అయితే మాట మన్నించలేరా అనే శతకంలో వారు చాలా చురకలు వర్తమాన కవులకు వేయడం జరిగింది. వాటన్నిటిని కూడా మీరు చాలా చక్కగా వివరించారు. చాలా చాలా చక్కగా సమీక్ష చేశారు. సమయం అయిపోతుందన్న విషయం చెప్పడానికి కూడా నాకైతే మనసు రాలేదు. కాబట్టి నన్ను మన్నించండి సభ్యులు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవి ఈశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.